Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మీకైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ మన వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి అన్నీ కూడా ప్లస్ సైజెస్ అండి. అండ్ త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మీకు వీడియోలో కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అది కూడా కొత్త కొత్త designs and new colour combinations. And మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ తీసుకున్నా కూడా, ఎవరికైనా సెట్ల వైజ్ కావాలి అన్నా, బల్క్గా కావాలి అన్నా, కొంచెం ఎక్కువగా తీసుకుంటామన్నా కూడా మీకు వేరే ప్రైస్ ఉంటుంది, గమనించండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అది కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే ప్లస్ సైజెస్లో లాంగ్ ఫ్రాక్స్ అలా మనకు కాకుండా త్రీ పీస్ సెట్స్ అండి. సో ఇప్పుడు అదిరిపోయింది కదా. సో ఇంకెందుకండి ఆలస్యం, లైక్ బటన్ యాడ్ చేసేయండి. అలానే కామెంట్స్లో కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉందో కూడా తప్పకుండా అయితే మీ ఫీడ్బ్యాక్ని అయితే షేర్ చేయండి. షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుంది, అనంతలక్ష్మి రెడీమేడ్స్ అనమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశాము. ఎప్పటికప్పుడు ఇలానే కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా అయితే ఛానల్ని ఫాలో.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా మంది అడుగుతున్నారు, అన్న రెగ్యులర్ యూజ్ కి మంచి క్వాలిటీలో బిగ్ సైజ్ చూపించండి అని. ఇవన్నీ మీకు బిగ్ సైజ్ అండి. Three X L, four X L, five X L shipping ఫ్రీతో ఉంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుందండి. మంచి క్వాలిటీ ఇవి తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఒకసారి వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five అండి. వీడియో చూడండి, మంచి ఐటమ్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంటుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. బిగ్ సైజ్ అండి. మన కాలేజెస్ కి, రెగ్యులర్ యూసెస్ కి, ఇంట్లో హౌస్ వైఫ్ కి చాలా బాగుంటుంది. ఇక టాప్ చూడండి, మీకు ప్యూర్ మజ్లిన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఇదిగోండి, ప్యాంట్ కూడా మీకు ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. చున్నీ అండి, ప్యూర్ కాటన్ చందేరి చున్నీ మిక్స్ వస్తుందండి. ఇలా డిఫరెంట్ చున్నీతో త్రీ పీస్ సెట్ అండి. Three X L, four X L, five X L అండి. ఇట్లా మీకు మూడు సైజెస్ వస్తాయి మీకు. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. మంచి ఐటమ్ మిస్ చేసుకోమాకండి. మంచి తక్కువ ప్రైస్ లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో కలిపి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి హెవీ రియాన్ క్వాలిటీలో వస్తుందండి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది క్వాలిటీ. మీరు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వస్తుందండి. ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. చూసారు కదా, క్లాత్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. సేమ్ దీనికి హెవీ ఇది వచ్చేసి మీకు క్లాత్ కూడా మంచి క్లాత్ లో వస్తుందండి మీకు. లోపల కానీ చూడండి, ప్యాంట్ చూడండి, ఇంత full stretchable, two side heavy stretchable తో వస్తుంది మీకు. Three X L, four X L, five X L అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో మీకు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు ఎంత ఫ్యాన్సీ ఐటమ్ అంటే అంత ఫ్యాన్సీ ఉంటుంది మీకు. రఫ్ అండ్ టఫ్ యూస్ కండి మీకు. ఇది చూడండి, చున్నీ చూడండి, మీకు ఇట్లా మీకు హెవీ చున్నీతో వస్తుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. ప్రైస్ చూసుకోండి, ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మంచి క్వాలిటీ ప్యాంటు, టాప్, చున్నీ, three piece set, three X L, four X L, five X L అండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి all over India free shipping తో వస్తుంది.
ఇది కూడా సూపర్ ఉంటుందండి క్వాలిటీ, చాలా ఆసంగా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి మీకు. ఎంత స్మూత్ అంటే మీకు అంత స్మూత్ వస్తుంది. రెగ్యులర్ గా మామూలుగా వాషింగ్ మిషన్ వేసినా కానీ మామూలు రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు అండి మీకు. మంచి కంపెనీ క్లాత్ ఇది మీకు వచ్చేసి. ప్యాంట్ చూడండి ఎంత బాగుందో చూడండి ప్యాంట్ మీకు, ఎంత ఎక్సలెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. పిస్తా దగ్గర చూడండి ఎంత లూజ్ ఉందో మీకు. ఫుల్లీ కంఫర్టెడ్ సైజ్ వస్తుందండి మీకు. Three four five six X L, five X L దాకా ఉంది మీకు. సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంది ఈ డిజైన్ అయితే మీకు. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంది. మంచి ప్రింట్ తో వస్తుంది. మీరు చున్నీ ఎత్తుకునే పని లేదు, ప్యాంట్ ఎత్తుకునే పని లేదు, టాప్ ఎత్తుకునే పని లేదు. ఇట్లా ఫుల్ సెట్ వస్తుందండి మీకు. మంచి తక్కువ ప్రైస్ లో ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు ఫుల్ సెట్ వస్తుంది. రెగ్యులర్ గా టీచర్స్ కానీ, కాలేజీ, బ్యాంక్ ఎంప్లాయీస్, అటు స్టూడెంట్స్ ఎవరైనా వాడచ్చండి. చాలా యూస్ఫుల్ ఐటమ్ వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్ తో ఉంది మీకు ఇది. ఇది చూడండి, three four five six X L దాకా ఉంది మీకు. చూసారు కదా, all sizes three X L, four X L, five X L, six X L అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ మీకు, కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి all over India free shipping తో వస్తుంది. మంచి రియాన్ క్లాత్ లో కావాలన్నా అడిగిన వాళ్ళకి మాత్రం కలర్స్ తీసుకోండి, సూపర్ గా ఉంటాయి క్వాలిటీ కానీ మీకు డిజైన్స్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ మీకు. ఇదిగోండి ప్యాంట్, ఇది ఇలా వస్తుంది ప్యాంటు, చున్నీ ఇది చూసారు కదా చున్నీ మీకు ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. గ్రీన్ మీద మీకు ఒక డిఫరెంట్ గోల్డ్ వస్తుంది మీకు. Fully comfort size three X L, four X L, five X L, six X L దాకా ఉన్నాయి మనకి. ఇదిగోండి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ బాగున్న ఐటమ్ అయితే మీకు మంచి క్వాలిటీ, మంచి హెవీ రియాన్ క్వాలిటీలో వస్తుంది మీకు. కేవలం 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 చాలా తక్కువ ప్రైస్ లో ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. కొరియర్ ఛార్జ్ కూడా మీరు ఎక్కడ పే చేయాల్సిన పని లేదు. కొరియర్ ఛార్జ్ ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ తగ్గిపోద్ది మీకు ఇది. అప్పుడు మీకు పడేది seven fifty seven eighty rupees పడుతుందండి. ఈ ప్రైస్ కి త్రీ పీస్ సెట్ అంటే అసలు దొరకదు, మీరు మిస్ చేసుకోవద్దండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇందాక తీసిన డిజైన్ లోని ఇంకో కలర్ వచ్చిందండి, చూసుకోలేదు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చూసారు కదా మీకు మంచి ఫస్ట్ క్వాలిటీ చూడండి, మీకు చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ, మంచి రియాన్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ వస్తుంది ఇలాగా మీకు, టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. చున్నీ చూడండి మీకు సూపర్ గా ఉంది చున్నీ. ఒకసారి చున్నీ ఓపెన్ చేద్దాం. మంచి డబుల్ షేడ్ కలర్ తో మీకు ఎక్సలెంట్ చున్నీ ఇస్తుంది. ఇప్పుడు ఈ చున్నీస్ ఇప్పుడు బాగా ఫేమస్ అయినాయండి. ఇదిగో చూడండి మీకు చున్నీ కూడా చాలా బాగుంది. మంచి ప్రైస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు టాప్, ప్యాంటు, చున్నీ. ఇంత ముందు ఫస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. చున్నీ కూడా మీకు మల్టిపుల్ కలర్ చున్నీ వచ్చింది మీకు ఇది. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి ఎలాస్టిక్ ప్యాంట్ తో, టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి all over India free shipping తో వస్తుంది. మంచి కాటన్ అండి, ఒరిజినల్ ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. చాలా బాగుంది కాటన్ వచ్చేసి మీకు three X L, four X L, five X L అండి. ఇదిగోండి చూడండి ప్యాంట్ కానీ చున్నీ కానీ కాటన్ ప్యాంట్ వస్తుంది, కాటన్ చున్నీ వస్తుంది అండి. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్, ఇట్లా ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది. దీనికి మళ్ళీ నాడా వస్తుంది, దీని స్పెషల్ నాడా ఇది. చాలా బాగుంటుంది మీకు ఇది. టాప్ వచ్చేసి మీకు ఒరిజినల్ కాటన్ అండి, మీకు లైట్ స్టార్చ్ పెట్టుకోండి, అఫీషియల్ గా ఉంటుంది. చున్నీ కూడా మీకు చాలా చాలా బాగుంటుంది, కాటన్ చున్నీ వస్తుంది. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. Three X L, four X L, five X L దాకా వస్తుంది మీకు ఇది. మంచి కాంబినేషన్ అండి, మీకు మిస్ చేసుకోవద్దండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి ఇది ఒక్కటి రెండు రెండు మూడు డిజైన్స్ ఉన్నాయండి. ఎయిట్ డబల్ నైన్ పడుతుంది, యాభై రూపాయలు ఎక్కువ. దానికి తగ్గ వరకు కూడా మీకు మీకు నైరా కట్ వచ్చింది చూడండి. మీకు ఫుల్ నైరా కట్ వస్తుంది. క్వాలిటీ దానికన్నా మించింది ఉంటుంది మీకు. మంచి క్వాలిటీతో వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది. ఓ నైరా కట్ కూడా మీకు ఇక్కడ నుంచి వస్తుందండి. మొత్తం ఇక్కడ వచ్చేసి వర్క్ బాగుంటుందండి, ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇగో చూడండి, నైరా కట్, ఎక్సలెంట్ నైరా కట్ వస్తుంది మీకు. మంచి హల్దీ కలర్ ఎల్లో చాలా మంది అడుగుతున్నారు. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి వైట్ ప్యాంట్. దీనికి వైట్ ప్యాంట్ కింద లేస్ కూడా వస్తుంది మీకు. చూసారా, లేస్ సూపర్ గా ఉంటుంది లేస్. ప్లాజో ప్యాంట్ అండి, ఫుల్ హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది ప్యాంట్ మీకు. ఇదిగోండి, ఇలా ప్యాంట్ వస్తుంది. చున్నీ, ఈ చున్నీ చాలా చాలా ఫ్యాన్సీ చున్నీ అండి. ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇంత డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది మీకు. చాలా పెద్ద చున్నీ వస్తుంది. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకి three X L, four X L, five X L, six X L three sets మీకు త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ దాకా మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి all over India free shipping తో వస్తుంది. ఇది లాస్ట్ టైం కూడా వచ్చిందండి, వెంటనే అయిపోయింది. అందుకే మళ్ళీ రీస్టాక్ చేయించాను మీకు. ఇది పట్టు చున్నీతో వస్తుంది మీకు. ఇది చూడండి, పట్టు చున్నీతో వస్తుంది మీకు. మంచి హెవీ చున్నీ ఇది. లాస్ట్ టైం ఒక సెట్ వచ్చింది, ఈసారి టూ సెట్స్ తెప్పించామండి. ఎందుకంటే కస్టమర్స్ చాలా మంది అడిగారు మీకు. ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ప్రైస్ కూడా తగ్గింది మీకు. ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు all over India free shipping తో వస్తుంది. మంచి హెవీ చున్నీ, కలర్ కాంబినేషన్స్ చూడండి మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్.